శ్రీ సాయిబాబా ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. అర్హులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశం అవ్వగానే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానంతరము నేను అప్రమదును. నా భక్తులకు రక్షింప రక్షింపుచు నా సమాధి నుండియే వెలువడుచుందును. నా సమాధి నుండియే నా మనుష్య శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. నా యందు ఎవరి దృష్టియో వారి యందే నా కటాక్షము. మీ భారములను నాపై వేయుము, నేను మోసెదను. నా సహాయము కానీ నా సలహాను కానీ కోరిన తక్షణమే సంసిద్ధుడను అగును. నా భక్తుల ఇంట లేదు అను శబ్దమే పొడచూపదు. నా సమాధి నుండియే నేను సర్వకార్యములను నిర్వహింతును.